786 News Channel Media, your voice, our report.
భార్య ఉండగానే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఈ వ్యక్తి. చితక్కొట్టి కట్టేసి మరి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిన భార్య. అక్రమ సంబంధాలు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్నాయి. నాకు పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్ ఏంటి? ఇద్దరు కూతుర్లు, వాళ్ళకి ఒకవేళ పెళ్లి చేయాలంటే కూడా వీళ్ళ నాయన అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పి ఒక మచ్చగా మారుతుంది. అందువల్ల భార్యని అన్యాయం చేయకుండా జీవితం గడపండి. ఏంటి ఇటువంటి పనులు? ఏం జరుగుతుంది సమాజంలో? చూడండి, కింద లుంగి వేసుకొని టీషర్ట్ వేసుకొని పడుకుని ఉన్నాడు. అక్రమ సంబంధంగా ఒక మహిళని పెట్టుకొని యూజ్ చేసుకుంటున్నాడు. భార్య వచ్చి తన ఒక ఆవేదన చెప్పుకొని వచ్చింది, నన్ను అన్యాయం చేశారు, మరి నన్ను కాక నా పిల్లలు కూడా అన్యాయం అయిపోతున్నారు, నాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి మీడియా ద్వారా ఈ మహిళ తెలియజేసింది. 786 media exclusive report.
నేను వినాయకపురం గ్రామంలో ఉంటున్నానండి, వారాహి రెస్టారెంట్ పక్కన. నా భర్త అబ్దుల్ హఫీజ్. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ సంబంధం లేదండి. అందరు పార్టీ వాళ్ళు నాకు ఒకటేనండి. అందరూ నాకు సహాయం చేయాలి, హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి. 2 సంవత్సరాల క్రితం నన్ను వదిలేసి పరారీలో ఉండి అండి, పిల్లల్ని నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడండి. నేను పిల్లల్ని పోషించుకోవడం కోసం ఈ ఇంట్లో సంవత్సరం నన్నుండి చదివించుకుంటూ ఉంటుంటే 10 రోజుల క్రితం అండి ఒక తిరుమలకుంటలో ఉండే మధు అనే అతన్ని తీసుకొచ్చి ఎస్ఐ వేసంతరాజు అనే అతనితో వీళ్ళిద్దరు, నాకు న్యాయం చేయండి సార్, నాకు న్యాయం చేయండి పెట్టేశాడండి. 2 లక్షలు 20 లక్షలు తీసుకురమ్మని నన్ను గొడవండి, చంపేస్తానని. సంతకం పెడతావా చంపేస్తానంటే నేను భయం.
చేశాను, 100 చేసాం, అది చేసాం, పంపిస్తాను. ఎట్లా యాక్టింగ్ చేస్తాండి? మొన్న మీ కొట్టిన వీడియో దాంట్లో సార్ అన్ని కూడా మొన్న కొట్టినటువంటి వీడియో పిల్లని గట్టి వీళ్ళందరూ ఎట్లా కొట్టారు ఉందండి. ఇప్పుడు యాక్టింగ్ చేస్తుంది. అవి మొత్తం మీ వీడియోతో వచ్చి ఉంటాం అనుకోండి. ఆ తర్వాత ఏం చేశారంటే మొన్న 2023లో కొట్టి చంపడానికి 20 లక్షలు లేకపోతే ఈ పెళ్లి చేసుకున్నాను ఈ అని చెప్పేసి అని ఆ పని చేసేసి కొట్టి చేస్తున్నాక మళ్ళీ వచ్చింది.
ఫాతిమా, నేను వినాయకపురం గ్రామంలో ఉంటున్నానండి, వారాహి రెస్టారెంట్ పక్కన. నా భర్త అబ్దుల్ హఫీజ్. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ సంబంధం లేదండి. అందరు పార్టీ వాళ్ళు నాకు ఒకటేనండి. అందరూ నాకు సహాయం చేయాలి, హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి. 2 సంవత్సరాల క్రితం నన్ను వదిలేసి పరారీలో ఉండి అండి, పిల్లల్ని నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడండి. నేను పిల్లల్ని పోషించుకోవడం కోసం ఈ ఇంట్లో సంవత్సరం నన్నుండి చదివించుకుంటూ ఉంటుంటే 10 రోజుల క్రితం అండి ఒక తిరుమలకుంటలో
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.